విమాన వేంకటేశ్వర స్వామి తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమైన ఆనంద నిలయం మీద ఉత్తర వాయువ్య దిశగా పైన ఉండే వెంకటేశ్వర స్వామి వారి మూర్తిని విమాన వెంకటేశ్వరుడని అంటారు. విజయనగర చక్రవర్తిగా సాలువ నరసింహరాయలు పాలనా కాలంలో వైఖానస పారంపర్య అర్చకుడి స్థానం ఖాళీ కావడంతో ఆపద్ధర్మంగా శ్రీవారి అర్చకత్వాన్ని మధ్య సాధువు గురువు వ్యాసరాయలు 12 ఏళ్ల పాటు నిర్వహించారు. ఆ కాలంలోనే వ్యాసరాయలు ఆనంద నిలయం విమానంపై ఉన్న శ్రీనివాసుని విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి దాన్నే విమాన వెంకటేశ్వరుడిగా ప్రచారానికి తీసుకొచ్చాడు. ఇక దర్శనం కాకుండా వెళ్ళిపోవాల్సి వచ్చిన వారు ఆ రోజుల్లో విమాన వెంకటేశ్వరుని దర్శించి తిరిగి వెళ్ళేవారు. ఇప్పటికీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు ప్రదక్షిణంగా వెళ్తూ విమాన వెంకటేశ్వరుని దర్శించుకోవడం ఆనవాయితీ. 1982లో ఆనంద నిలయ విమానం బంగారు పూత పూస్తున్నప్పుడు విమాన వెంకటేశ్వరుని గుర్తుపట్టడానికి వెండి మకర తోరణం పెట్టించి బాణం గుర్తుతో సూచించారు. విమాన వెంకటేశ్వరుని ఎదుటే నిత్యం వేద పారాయణ చేయడం, స్వామివారిని దర్శించుకోవడానికి కానీ ఆలయం వారు నియమించడం వల్ల కానీ వచ్చిన మధ్య పండితులు విమాన వెంకటేశ్వరుడి ఎదుటే కూర్చొని పారాయణలు చేయడం సాంప్రదాయం. అయితే తిరుమలలో ఏకమూర్తి ఆరాధన విధానం ఉండటంతో ఈ విగ్రహానికి ఇతర దేవతామూర్తులకు లాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్టుకు నివేదించిన ప్రసాదాన్ని తిరిగి నివేదిస్తూ ఉంటారు.